Hi friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో ఎర్రగడ్ల కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
ఎర్రగడ్డల కారం ఎలా చేసుకోవాలో చూద్దాం మన వీడియోలో. ఎర్రగడ్డలు ఒక నాలుగు తీసుకొని ఇలా చిన్నగా కోసుకోవాలి. టమోటాలు, ఉర్లగడ్డ, పచ్చిమిరపకాయలు, సాల్టు. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ఎర్రగడ్డలు దీంట్లోకి గిన్నెలోకి వేసుకున్నాం, తప్పిలోకి. ఎర్రగడ్డల కారం చాలా బాగుంటుందండి, ఇలా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇదే టమాటాలు వేసుకున్నాం. అలాగే ఉర్లగడ్డ, పచ్చిమిరపకాయలు ఒక మూడు తీసుకొని చిలకలు కోసుకొని వేసుకోవాలి. రాళ్ళుప్పు, కారము ఒక స్పూను, పసుపు మనకు తగినంత, అలాగే శనగిత్తనాలండి, పల్లీలు వేయించుకున్నాను. వేయించుకొని తెల్లవాయలు వేసుకొని కొత్తిమీర వేసుకొని మిక్సీకి పట్టుకున్నాను, అది కూడా వేసుకున్నాం. ఇప్పుడు వాటర్ వేసుకున్నాం. వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కలపాలి ఇవి. ఇలా అంతా పట్టేలాగా కలపాలి. ఎర్రగడ్డల కారం అంటే ఎర్రగడ్డలు ఎక్కువ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, ముద్ద కానీ చపాతి కానీ సూపర్గా ఉంటుంది. చూడండి, ఇలా కలుపుకున్నాక స్టవ్ మీద పెట్టుకొని ఉడకనిద్దాము. స్టవ్ వెలిగించుకొని తప్పలు అనేది పెట్టుకున్నాం. ఇప్పుడు దీన్ని ఉడికించుకోవాలి, చిక్కబడి వచ్చేంత వరకు ఉడికించుకుందాం. చూడండి, ఉడుకుతుంది మన ఎర్రగడ్డల కారం అనేది. ఇంకా కొంచెం ఉడకాలి, చిక్కదనం రావాలి. చూడండి, చిక్కదనం అయింది. ఇప్పుడు మనం తర్వాత వేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాం, పెనం పెట్టుకున్నాం, ఆయిల్ వేసుకున్నాం మనకు తగినంత.
ఆయిల్ హీట్ అవనిద్దాం.
ఆయిల్ హీట్ అయినాక ఆవాలు వేసుకున్నాం. అలాగే జీలకర్ర కొంచెం, ఎర్రగడ్డ ఒకటి చిన్న తరుక్కుని వేసుకోవాలి.
ఎర్రగడ్డ,
ఒట్టిమిరపకాయలు ఒక ఐదు, ఇవే చేతిలోనే ఉండవు, ఐదు. కరివేపాకు. ఇప్పుడు కలుపుకోవాలి, వేగనిద్దాము. కలుపుకున్నాక చూడండి, తర్వాత అయితే ఎగిపోయింది. ఇప్పుడు కర్రీలోకి అయితే వేసుకుందాం మనము. ఇప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, మన ఎర్రగడ్డల కారం అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye friends.